అందరికీ నమస్కారం అండి. ఇంట్లో అందరూ దీపారాధన చేస్తూ ఉంటారు. దీపము సాక్షాత్తు భగవంతుని స్వరూపము. ఇంట్లో దేవునికి దీపారాధన చేసేటప్పుడు కొంతమంది తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా తెలియక చేసే పొరపాట్లు అనేక సమస్యలకు కారణమవుతాయి. ఏ ప్రమిదలో దీపం వెలిగించాలి, దీపారాధనకు ఎలాంటి నూనెను ఉపయోగించాలి, దీపారాధన ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఇలా మొదలైన విషయాలన్నీ కూడా చాలామందికి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక ముందుగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తాము. నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో ఉన్న సమస్యలు, ఎదురయ్యే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే దేవతలందరూ కూడా ఎంతో సంతృప్తి చెందుతారు. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేయటము కుదరని వారు నువ్వుల నూనెతో దీపారాధనకు చేయవచ్చు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనము కోరుకున్న ఏ కోరికైనా కూడా దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అప్పుల బాధతో ఇబ్బందులు పడుతున్న వారు కొబ్బరి నూనె, నువ్వుల నూనె కలిపి దీపారాధన చేసినట్లయితే అప్పుల బాధ నుంచి బయటపడవచ్చు. పూజాగదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే శివానుగ్రహము కలిగి తప్పకుండా దంపతులు అన్యోన్య దాంపత్యాన్ని పొందుతారు. శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే అన్యోన్య దాంపత్యము సిద్ధిస్తుంది. పంచలోహ ప్రమిదలు, వెండి ప్రమిదలు, మట్టితో చేసిన ప్రమిదలలో దీపం వెలిగించడం చాలా మంచిది. అయితే మనము నిత్యపూజ చేయటానికి మట్టి ప్రమిదలను ఉపయోగించడం అంత మంచిది కాదు. వెండి కుందులు కానీ ఇత్తడి కుందులను కానీ మనము దీపారాధన చేయటానికి ఉపయోగించవచ్చు. స్టీలు, ఇనప దీపారాధన కుందులలో ఎలాంటి పరిస్థితుల్లో దీపారాధన చేయకూడదు. పూజాగదిలో పంచదీపం వెలిగించినట్లయితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. పంచదీప నూనె అంటే 5 నూనెలను కలిపి దీపం వెలిగించాలి. నువ్వుల నూనె, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి మొదలైన వాటన్నిటినీ కలిపి పంచదీప నూనెను తయారు చేస్తారు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. రావి చెట్టు ఆకుపైన దీపారాధన చేసినట్లయితే అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దాన్ని పూజాగదిలో దేవుని ఫోటో ముందు పెట్టి దాని మీద దీపారాధన కుంది వేసి అందులో ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అయితే దీపం వెలిగించే ముందు రావి ఆకు కాడ దేవుని వైపు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా చేయటం వల్ల అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. కాలసర్ప దోషాలు, నాగదోషాలు, గ్రహదోషాలు ఇలాంటి దోషాలు ఉన్నవారు తప్పకుండా రావి ఆకు పైన కనుక దీపారాధన చేసినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దీపారాధన ఎప్పుడూ ఒక ఒత్తి వేసి చేయకూడదు, అది అశుభ సూచకము. 2 ఒత్తుల దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి.
దీపారాధన చేసేటప్పుడు ముందు నూనె పోసి తర్వాత ఒత్తి వేసి దీపారాధన చేయాలి. అంతేకాని ముందు ఒత్తి వేసి నూనె పోసి దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులు నేలపైన పెట్టకూడదు. ఏదైనా ప్లేటు వేసి ప్లేటు మీద కానీ లేదా తమలపాకు పైన కానీ దీపారాధన కుందులు పెట్టి దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు దీపారాధనలో మనం వేసే నూనె బట్టే కాకుండా మనం వెలిగించే ఒత్తులను బట్టి కూడా ఫలితాలు వస్తాయి. 2 ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే 3 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. సంపద కోసము 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలి అనుకునేవారు 6 ఒత్తుల దీపారాధన చేయాలి. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు కనుక కింద పడినట్లయితే ఆ పూలను తీసి మళ్ళీ పూజ చేయకూడదు. ఎండిపోయిన పూలు ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అందువలన ముందు రోజు పూజ చేసిన పూలను తప్పనిసరిగా తొలగించాలి. కొంతమంది ముందు రోజు పూజ చేసిన పూలను తీసేసి కవర్లో పెట్టి పూజా గదిలో ఒక పక్కన పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎండిపోయిన పూలను, వాడిపోయిన పూలను వెంటనే తీసి ప్రవహించే నీటిలో కానీ ఏదైనా మొక్కల్లో కానీ వేసేయాలి. ప్రతి శుక్రవారము తులసి కోట ముందు గనక దీపారాధన చేసినట్లయితే ఆ స్త్రీ యొక్క సౌభాగ్యము 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. సాయంత్ర సమయంలో పూజ చేసినట్లయితే మనం మామూలుగా చేసే పూజ కంటే 1000 రెట్ల పూజా ఫలితాన్ని పొందవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు కానీ దేవాలయంలో పూజ చేసేటప్పుడు కానీ సాయంత్ర సమయంలో శంఖాన్ని అస్సలు ఊదకూడదు. సాయంత్రం పూజ చేయాలనుకునేవారు 8 లోపే పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. 8 తర్వాత ఇంట్లో పూజా మందిరం తలుపులు మూసేయాలి. రాత్రిపూట పూజా మందిరంలో తప్పనిసరిగా ఒక లైట్ వెలుగుతూ ఉండాలి. అప్పుల బాధతో బాధపడేవారు మంగళవారం సాయంత్రము ఆంజనేయ స్వామి దేవాలయంలో గనక దీపారాధన చేసినట్లయితే తప్పకుండా అప్పుల బారి నుంచి బయటపడవచ్చు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందాలి అనుకునేవారు ఆముదంతో గనక దీపారాధన చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. ఈ నియమాలన్నీ పాటించి ఇంట్లో గనక నిత్య దీపారాధన చేస్తున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.